శుభమస్తు. శ్రీరామ జయం. శివాజీ గురవే ఓం నమ శివాయ. శివారాధన మానసిక ప్రశాంతతను, మనోబలాన్ని పెంచుతుంది. శివారాధనలో ఒక ప్రత్యేకత నామస్మరణ. నమశివాయ ఇది ప్రణవం పంచాక్షరి. ఓం నమ శివాయ ప్రణవ పంచాక్షరి. పంచాక్షరి అంటే ఓం నమ శివాయ. అరుణాచల శివ అన్నా కూడా పంచాక్షరి. భగవాన్ రమణ మహర్షులు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రం ఎంత బలాన్ని మనకు కలిగిస్తుందో అరుణాచల శివ అన్న ఆ నామం కూడా, భజన కూడా అంతే బలాన్ని ఇస్తుంది అంటూ వివరించి ఉన్నారు. అరుణాచల అనగానే తెలియని ఉత్సాహం మనలో పెల్లుబుకుతుంది. కొండ అరుణాచల క్షేత్రం, కొండ కైలాసధామం. పరమేశ్వరుడు కైలాసవాసి అని మనమంతా స్మరిస్తూ ఉంటాం. ఆ కైలాసం ఎక్కడా? హిమాలయాలలో నేపాల్, టిబెట్, చైనా, భారతం 4 దేశాల మధ్యన అద్భుతమైనటువంటి దివ్యధామంగా మంచినీటి సరస్సుగా ఉన్న మానస సరోవరం పక్కన ఈ శిఖరం వెలసి ఉన్నది. స్వామి శిఖరం, స్వామి రూపం. ప్రత్యేకమైన ఆలయాలు ఏవీ లేనటువంటి ఈ కైలాసగిరి ఈశ్వర స్వరూపం. ఈ అంశం ఏ పురాణంలో మనం గ్రహించవచ్చు? శివపురాణంలో స్పష్టంగా వివరంగా ఈ అంశం చెప్పబడి ఉన్నది. ఓం నమ శివాయ ప్రణవపూర్వక పంచాక్షరి. ఓం అనేది శుద్ధ పంచాక్షరి. ఈ ఓం అనే శుద్ధ పంచాక్షరిలో కూడా స్థూల సూక్ష్మ రూపాలతో హ్రస్వ దీర్ఘ రూపాలుగా మళ్ళీ ఆ ఉమ ఓం అని చెప్పడం, ఓం అంటూ మకారాన్ని దీర్ఘంగా చెప్పడం, ఈ విధాలుగా ప్రణవం 6 విధాలు అని వర్ణించేటటువంటి శివపురాణం శుద్ధ పంచాక్షరిలో ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ ఓం ఈ రూపాన్ని స్తోత్రం చేయాలి. కైలాస పర్వతాన్ని మనసులో నిలుపుకోవాలి అంటూ తెలియజేస్తుంది. శివపురాణంలోని 7 సర్గలలో, 7 సంహితలలో, 7 కాండలలో, 7 భాగాలలో విద్యేశ్వర సంహిత మొదటి భాగం, రుద్ర సంహిత రెండవ భాగం. ఈ రుద్ర సంహితలో మళ్ళీ 5 ఉపభాగాలు విడివిడిగా చెప్పబడి ఉన్నాయి. అందులో ప్రతి భాగంలో కూడా పరమేశ్వరుడు సృష్టిక్రమం పూర్తి చేసిన అనంతరం పంచకృత్యపరాయణుడి నుండి ఆ పరమేశ్వరుడు సృష్టి, స్థితి, తిరోధారము, ఉపసంహారము, పునఃసృష్టి చేసిన అనంతరం కైలాసానికి వెళ్ళి ఆ పర్వతం పైన కన్నులు మూసుకొని ఈ పునఃసృష్టి చేసినటువంటి ప్రపంచం తిరిగి ఎప్పుడు అంతర్ధానమవుతుందా, తనలో లీనం చేసుకోవాలా అనేటటువంటి ప్రళయకాలం వరకు ఆ కొండపైన మన క్షేమం కోరి తపస్సు చేస్తూ ఉంటాడు అని ప్రస్తావన చేస్తుంది శివపురాణం. ఆషాఢమాసంలోని సోమవారం నాడు శివనామస్మరణ మనం చేసినట్లయితే తప్పక మనకు పుణ్యబలం లభిస్తుంది. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటటువంటి మనోబలం పెరుగుతుంది. శివనామస్మరణ చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.